ఆ రోజు ఇల్లు చీపురు తీసుకొని మామూలుగా తుడవట్ల, చిన్న డస్ట్ పార్టికల్ కూడా ఉండద్దని అలా గట్టిగా తుడుస్తున్నా. తుడుస్తా ఉంటే నా చెయ్యి అంతా వాసిపోయి ఎర్రగా కందిపోయిందండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కందిపోతే నాకు దేవుని స్వరం వినబడతా ఉంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏమనంటే, బ్లెస్సీ, నువ్వు చీపురు మధ్యలో పట్టుకున్నావు, నువ్వు చీపురు కార్నర్ కి పట్టుకున్నావు, నువ్వు కొంచెం కిందకి పట్టుకో అని వినబడుతుందండి.
ఇంకా నయం, బ్లెస్సీ నువ్వు పక్కకు జరుగు, నేను వచ్చి తుడుస్తా అనలేదు.
కిందకు పట్టుకోగానే నాకు చాలా ఈజీ అయిపోయింది, చాలా త్వరగా.
కాదే అక్క, ఈసారి కల్లోకి వచ్చినాను యేసుప్రభు తాత ఒకటే చెప్పు, ఇటువంటి ఎరుపుకు మాటలు చెప్పేటప్పుడు నువ్వు కల్లోకి కూడా రావద్దని. ఛీ, దీనమ్మ జీవితం. ప్రతి దానికి వస్తారు. ఓ పెన్ను కనపడిపోయినా వస్తాడు యేసుప్రభు తాత, ఓ పొక్కు కనపడిపోయినా వస్తాడు, ఓ ఎలకలు పోవాలన్నా వస్తాడు. దానికి ఏం పని పాట లేదుగా, మీతోనే పనిగా. ఛీ, దీనమ్మ జీవితం. నిజంగా మీరు గొర్రెలే. ఆత్మాయన్. జై భారత్, జై హింద్, జై.